మనం నాలుగు ఎకరాలు కలిపెట్టు కొట్టినాం కదా, ఆడికైతే పోతానా అన్న ఫోన్ చేసిండు. అంటే ఆయన నడుతుంది అంటాడు, ఒకసారి ఆడికి పోయి చూద్దామా మనం. అది నడుతుందో నడవమ్మా, అప్పటికే మనం కొట్టేటప్పుడే అది గుద్దాల పచ్చిగున్నాయి భూమి మొత్తం. చూద్దాం మరి ఆడికి పోయిన వాళ్ళు నడుతుంది నడవదు. నిన్న మనం దీన్ని పొడుగు కొట్టినాం కదా మా, ఇప్పుడు రూట్ వెయిటర్ అడ్డం కొడతానా. మళ్ళా ఇది ఇక్కడ యాప్ చెట్టు వరకే అంటాడు అన్న, అది అక్కడ యాప్ చెట్టు ఉన్నది చూడు అక్కడ వరకే మొత్తం. అంటే మళ్ళీ అది బంతి పూలు ఎత్తాడట, మళ్ళీ ఒక నెల తర్వాత కొట్టుకోమంటాడు. ఇది అంతగానో కొంచెం పచ్చిగున్నది లైట్. ఇగో మన ఆల్రెడీ మన ఇరికింది తింటాడ మట్టి. ముక్కైనా మనకల్లా జమ అయింది అనుకో, ఇక మన గుద్ద వలిగినట్టేమో అమ్మతో అది తీసి తీసి రావాలి. అందుకే కొంచెం ఎక్సలేటర్ పెట్టుకొని కొట్టుకోవాలి. మా అమ్మతోటి ఇగో ఇది ఇరిగి పీకింది, మళ్ళా లోపల నట్టు పీకింది. అట్టి రూటరే తిరుగుతుంది. ఏదో ఒకటి అయితే అది పొద్దున అది. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పోయి ఇది పట్టుకురావాలి.